హాయ్ హలో అండి, టుడే ఈవినింగ్ బ్లాగ్ వచ్చేసి రాజ్మా కర్రీ చేస్తున్నానండి. ముందుగా 8 గంటలు రాజ్మా నానబెట్టేసుకున్నానండి, శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను. దీని తయారీ విధానం ఎలాగో వీడియోలోకి వెళ్ళి చూద్దాం పదండి. ఒక బాండి పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసుకొని బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నానండి. నెక్స్ట్ ఆనియన్స్ అండి. నెక్స్ట్ 3 టమాటాలు అండి, పెద్ద సైజులోనే కట్ చేసి పెట్టుకున్నాను నేను. ఇలా మంచిగా వేయించుకోవాలండి. వేయించుకొని మిక్సీకి వేసుకుందాం. ఇప్పుడు మంచిగా వేగాయండి, స్టవ్ ఆపేసినాను. నెక్స్ట్ మిక్సీకి వేసుకుందాం చల్లారాక. మిక్సీ జార్లోకి ఒక 4-5 బాదాం అండి పెట్టుకున్నాం కదా, చల్లారిందండి. ఇంకా ఇవి ఫైనల్గా మిక్సీకి వేసేసుకుందాం. కొద్దిగా స్టవ్ వెలిగించేసుకొని నేను కుక్కర్ పెట్టుకున్నానండి. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. మసాలా దినుసులు వేసుకుంటున్నానండి నేను. మసాలా దినుసులు వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకుందామండి. ఈ కర్రీ ఒక 5 మినిట్స్లో అయిపోతుందండి, చాలా తొందరగా అయిపోతుంది. పిల్లలకైతే చాలా మంచిదండి, పెద్దలకైనా పిల్లలకైనా రాజ్మా కర్రీ చాలా బాగుంటుంది. ఇది రోటీలోకి రైస్లోకి చాలా బాగుంటుందండి. జీరా రైస్ అయితే కాంబినేషన్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఆలు పచ్చిమిర్చి అండి, ఇలా మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడు పేస్ట్ చేసుకున్నాం కదండి, పేస్ట్ ఇందులో వేసుకుందాం. టమాటో ఆనియన్ పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకుందామండి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకుందామండి. నెక్స్ట్ ఏంటో చూద్దాం. నెక్స్ట్ రాజ్మా వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకే చిటికెడు పసుపు, 1 టీ స్పూన్ కారం అండి, 1 టీ స్పూన్ సాల్ట్ అండి, కొద్దిగా కసూరి మేతి, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడి అండి. ఇప్పుడు ఒకసారి అన్నీ పూర్తిగా ఇలా మంచిగా కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి మనము మిక్సీలో కొన్ని వాటర్ వేసుకొని వేసేసుకుందామండి, ఎందుకు వేస్ట్ చేయడం. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని కుక్కర్ పెట్టేసుకుందామండి. ఒకసారి మంచిగా కలిపేసుకొని ఇంకా విజిల్ పెట్టేసుకుందామండి. ఎక్కువ వాటర్ వేయొద్దు. మూత పెట్టేసుకొని ఒక 5 విజిల్స్ పెట్టేసుకుందామండి. ఇంకా 5 విజిల్స్ అయితే వచ్చాయండి. స్టవ్ ఆపేసాను. ఇంకా నెక్స్ట్ మనము ప్రెషర్ తీసేసుకుందాం. ఇప్పుడైతే ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి, పర్ఫెక్ట్గా అయిపోయిందండి కర్రీ అయితే. సర్వింగ్ బౌల్కి తీసేసుకుంటున్నానండి కర్రీ. చూస్తున్నారు కదండి, ఫైనల్గా అయితే రాజ్మా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Okay friends, bye.